Sharmila party పెట్టింది కదా, దానివల్ల ఆమెకి ఏమైనా సీట్లు వచ్చే అవకాశం ఉందా?
పార్టీ పెట్టేదేమో వాళ్ళది అనాది నుంచి ఉన్న పార్టీ అయితే ఆమె ఎప్పుడు కాంగ్రెసే కదా, ఇప్పుడు పెట్టేదేముంది కాదు, ఇప్పుడు ఆమె అధ్యక్షురాలు అయింది.
ఉమ్. అదే కాంగ్రెస్లోకి వచ్చారు. ఇంతకుముందు తెలంగాణలో ఒక సీట్ గెలవాలి, ఇక్కడ ఏమన్నా ఛాన్స్ ఉందా?
ఏంది
ఇప్పుడు షర్మిల పోటీ చేసి తెలంగాణలో ఫెయిల్ అయినరు, క్యాన్సల్.
అదేదో క్యాన్సిల్ చేసుకొని అసలు వాళ్ళ నా వాళ్ళ నాన్న పార్టీలో ఉంది ఇప్పుడు.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ అభిమానులు ఉంటే వేస్తారు.
ఉమ్.
ఆ కాంగ్రెస్
పథకాలు అనేవి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పథకాలు పెట్టిండ్రు, ఆ పథకాలు అనేవి అందుతున్నాయి జనాలకు మరి?
అందినాడికి అందుతున్నాయి, అందనాడికి అందట్లేదు.
ఉమ్.
ఏ ఏం పథకాలు పెట్టాడు?
అమ్మ ఒడి అని పెట్టిండ్రు, రైతు భరోసా.
ఏదో కొన్ని అందినాళ్ళకి అందుతాయి, అందనాళ్ళకి అందవు.
వాలంటరీ వ్యవస్థ ఎట్లా ఉన్నది?
వాలంటీర్లు అందులో మా వాళ్ళు వాళ్ళు జాబ్ వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు ఏమన్నా ఏం చేస్తారు, ఎవరన్నా ఏం చేస్తారు. వాళ్ళ వల్ల పెద్ద ఒరిగేది ఏముంది, నష్టపోయేది ఏముంది? నాకు తెలిసి అయితే ఇక్కడేం మా ఊళ్ళో అయితే నష్టపోయేదేం లేదు, ఒరిగేది ఏం లేదు. వాళ్ళకి ఇచ్చిన పని ఉందో వాళ్ళు చేస్తున్నారు, పైగా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు. వాళ్ళ వల్ల నష్టం ఏముంది? అంటే గవర్నమెంట్కి నష్టం ఉంటుంది. ఇప్పుడు ఊళ్ళో పన్నెండు మంది ఉన్నారు, అరవై ఏళ్ళు గవర్నమెంట్కి నష్టమేగా. ఏ మూడేళ్ళు ఇస్తున్నారు, పోయి తెచ్చుకోలేము. గ్రంథ బ్రహ్మాండంగా రైతు భరోసా ఒకటి పెట్టారు, సచివాలయం ఒకటి కట్టారు, సెక్రటరీ రూరల్ తిరుగుతారు, అందరు పనులు చేస్తున్నారు. ఆడికి వెళ్ళి తెచ్చుకోమంటే తెచ్చుకుంటాం, అరవై వేలు తప్పుతాయి. కానీ సరే గవర్నమెంట్ వాళ్ళు పెట్టారు, మా ఇంటికి వచ్చి నిద్రలాగొట్టి ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. నిద్రలేకొట్టి ఇవ్వకపోతే నిద్రలేసిపోతాం, డబ్బులు ఇస్తామంటే
చంద్రబాబు నాయుడు గారిది బాగుందా లేకపోతే వైఎస్ఆర్సీపీ పరిపాలన బాగుందా?
మాకు చంద్రబాబు అదే బాగుంది. ఎందుకంటే అంత ఎంతో రాజధాని పోయినా ఇక్కడ తయారు.
ఇప్పుడు రాజ
ఇప్పుడు వీళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికి ఏదో తన సాధన కొంత చేశాడు కదా.
రాజధాని ఏది బాగు ఏది ఉంటే బాగుంటుంది మీకు మైండ్లో ఉంటుంది కదా పర్టికులర్ ప్లేస్?
రాజధాని అమరావతిని అందరూ నిర్ణయించి తిరిగి ప్రతి ఆయాలుండే ఏక పాలకపక్షం ప్రతిపక్షం ఏకమైతేనే అక్కడ ఖాయం చేసింది.
శంకుస్థాపన.
కొంత పని మొదలు పెడితిరి, అందులో ప్రభుత్వం మారంగానే కట్టిని కొన్ని పడగొడుతురి, కొన్ని ఉంచుతిరి. అసలు ఇప్పుడు ఏది రాజధాని ఎక్కడా? ఏది ap కి రాజధాని ఎక్కడ అసలు? ఐదేళ్ల నుంచి ఎక్కడ? సరే కాదన్నాడు, ఇంకోసారి అన్న డెవలప్ చేయాలిగా. విశాఖపట్నం పెట్టాడు అనుకో, ఆడైనా డెవలప్ అయితే ఏడైతే డెవలప్ అయింది అనుకుంటాం. అసలేది?